బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులకు దౌర్జన్యులకు వ్యతిరేకంగా పోరాడదాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులకు దౌర్జన్యాలకు ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మేము గత నెలలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక బీసీ నాయకుడికి అన్యాయం జరిగిందనే ఒకే ఒక ఉద్దేశంతో అందరం కలిసి ప్రజా సంఘాలన్నీ కలిసి ఒక చర్చా వేదిక పెట్టుకుంటే అక్కడ కూడా పెట్టుకోనీకుండా రాళ్ళ దాడి చేసి భయభ్రాంతులు గురి చేసి ఇబ్బంది పెట్టడంతో ఈ రోజు మేము రోడ్డుపైకి రావడం జరిగింది వాటి ఆధారంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో లేదా ప్రజాస్వామ్యం ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో అదే హక్కులతో మేము పోట్లాడుతూ ఉంటే పల్లె రెడ్డి గారి వర్గీయులు మా పైన దాడికి రాళ్ళ దాడికి రావడం మమ్మల్ని కొట్టడం రకరకాలుగా ఇబ్బందికి గురి చేయడంతో మేము చెలో కలెక్టరేట్ కార్యక్రమానికి పుట్టపర్తి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమంటే అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఒక పీసీ నాయకుడికి అన్యాయం జరిగింది మేమంతా ఒక దాటిపైకి వస్తా ఉన్నాం మేము మాట్లాడుకుంటే మీకేమైనా గొప్ప లేకపోతే ఇబ్బంది అని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ఇదే సందర్భంగా అడుగుతా ఉన్నాం అదేవిధంగా రఘునాథ్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో మీకు చెప్పాం చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాం మీరు మాత్రం ఇప్పటి వరకు స్పందించట్లేదు మరి ఎందుకు స్పందించారో తెలియదు కానీ మేము మేము ప్రెస్ కొంతమంది అవాకులు చవాకులు వెళ్తే ప్రెస్ వేదికగా మేము వచ్చేసి ఖండించాలి మా వివరం ఉద్దేశంతో మేము అక్కడ పెట్టుకుంటే ప్రెస్ క్లబ్ లో కూడా లేకుండా చేసాం తర్వాత ఏదైతే కళ్యాణ మండలంలో పెట్టుకున్న ప్రెస్ అనుకుంటే అక్కడ లేకుండా చేస్తాం ఈ దౌర్జన్యానికి దోపిదారి వ్యవస్థకు భూ కబ్జా కోర్లకి తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఎస్సీ ఎస్టి మైనార్టీ తప్పకుండా తీవ్రంగా ఖండిస్తుంది వ్యతిరేకిస్తుంది రవినాథ్ రెడ్డి గారు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఇదే నెల పద్నాలుగో తారీఖు జరగబోవచ్చేలో కలెక్టరేట్ కార్యక్రమానికి మీరు రకరకాలుగా అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు మీ ప్రయత్నాలు విఫలమైతావు తప్ప సఫలమయ్యే పరిస్థితి లేదని చెప్పేసి మరొకసారి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మేమంతా ఒక ఉప్పు నెల ఒక్కసారిగా కలెక్టరేట్ కి వస్తే మా సత్తా బీసీ మైనార్టీల వర్గాల దమ్ము ధైర్యంతో ఆ రోజు చూస్తారని చెప్పేసి పలరానిస్తా ఉన్నాం మరో మరో మాట తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా సరే కొంతమంది చెప్తా ఉన్నారు భూముల విషయం అని భూముల విషయం కోసం మేము వెళ్ళట్లేదు భూములు ఎవరు ఎవరికైనా తీసుకొని మాకు సంబంధం లేని అంశం అయితే ఒక బీసీ నాయకుడికి అన్యాయం జరిగితే మేము మాట్లాడకూడదా ఒక బీసీ నాయకుడికి మేము న్యాయం చేయకూడదా బీసీ నాయకుడి కోసం మేము పోరాటం చేయకూడదా చేస్తే ఈ విధమైన కుట్రలు చేస్తారా రఘునాథ్ రెడ్డి గారు ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం మా యొక్క ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి రావద్దండి వస్తే రానున్న రోజుల్లో రాజకీయంగా రాజకీయంగా కుట్రగతులు లేకుండా పోతామని హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకంటే మేము ఎస్ఎస్టి మైనార్టీ వర్గాలు ఆ రోజు దాదాపు జగన్మోహన్ రెడ్డి పాలన సరిగ్గా లేదు ఆయన దించితేనే మా వర్గాలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మా యొక్క వర్గాలు మొత్తం కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన వ్యతిరేకంగా పనిచేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా తీసుకొచ్చాం మేము చంద్రబాబు నాయుడు గారి మాకు చాలా గౌరవం రెస్పెక్ట్ ఉంది పెద్దలు అనువు ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రాన్ని గాడులకు తీసుకెళ్ళే ఉద్దేశంతో ఆ రోజు తీసుకొచ్చాం అయితే పల్లె రంగునాథ్ రెడ్డి గారి లాంటి వ్యక్తుల్ని మీ పార్టీలో ఉంటే ఉంచుకుంటే మీకు తీవ్రమైన నష్టం కలుగుతుంది మీకు ఎందుకు ప్రధాన కారణం అంటే ఆలమూరుకు సంబంధించినటువంటి అనేక వర్గాల పైన భూములు లాక్కొని వాళ్ళని కోర్టు చుట్టూ తిప్పుతూ చివరికి వాళ్ళకి వాళ్ళే చనిపోయే విధంగా చేస్తా ఉన్నారు పల్లె రంగునాథ్ రెడ్డి గారు అదే విధంగా పుట్టబర్చిస్ట్ ఒక జర్నలిస్ట్ తన పైన ఒక డాక్యుమెంట్ తయారు చేస్తే ఈ రోజు ఇరవై కేసులు పెట్టి లోపలే సంగతి కూడా మీ కూడా తెలియజేస్తున్నాం వీటన్నిటిని అడ్డుకోవడానికి తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ బీసీ మేనా తప్పనిసరి ముందు అదేవిధంగా ఏది ఏమైనా సరే ఆదినారాయణ గారి యాదవ్ పైన జరుగుతున్నటువంటి కుట్రలకి కుతంత్రానికి ఖచ్చితంగా తగిన జవాబు చెప్తాం ఏది ఏమైనా సరే తిరుగుబాటు ఉద్యమాన్ని తీసుకొస్తాం ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ రోజు పదవిలో ఉన్నారో రానున్న రోజుల పదవి కూడా లేకుండా చేయడానికి మేమంతా కూడా కంజన కట్టుకొని పనిచేస్తామని చెప్పేసి రఘునాథ్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం ఏది ఏమైనా సరే ఇదే నెల పద్నాలుగు తారీఖు జరగబో జిల్లా కలెక్టరేట్ కార్యక్రమానికి అన్ని వర్గాలు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాలు కలుపుకొని పెద్ద ఎత్తున కార్యక్రమానికి శ్రీకారం చూడుతున్నాం ఈ యొక్క కార్యక్రమం ద్వారాగా ఏదైతే పుట్టపర్తి పుట్టపర్తి అంటేనే అందరికి ఒక ప్రశాంతమైన వాతావరణం ఉన్నటువంటి పుష్టపర్తిలో మేము చేసే యొక్క కార్యక్రమం ద్వారా పుట్టపర్తిలో మేము అడుగు పెడితే మా వాయిస్ ఇంతే అమరావతిలో చంద్రబాబు గారు ఆ తర్వాత పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఎక్కడ పోటీ తెలియని పరిస్థితి ఏదేమైనా సరే వెంటనే పల్లె రఘునాథ్ రెడ్డి గారిని టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి సీఎం గారికి విజ్ఞప్తి చేస్తాను అయ్యా ఇలాంటి వ్యక్తులు ఉండడం వల్ల మీ పార్టీకి మీకి మీ నాయకులకి ప్రతి ఒక్కరికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది వీటిని అరికట్టాలంటే వీటిని తగ్గించాలనుకుంటే ప్రజా వ్యతిరేకత బోట కట్టుకోకూడదు అనుకుంటే వెంటనే బండ రఘునాథ్ రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జై భీమ్ జై హింద్